బాబు, కొక్కేతండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. ఈ మిర్చి సీడు bhavaswinni మా మా సీడ్ వాళ్ళది bhavaswinni ఖమ్మం నుంచి తీసుకొచ్చిన హనుమాన్ ఫెర్టిలైజర్ శేఖర్ అన్న ఇచ్చిండు నాకు. బాగుంది, దగ్గర కాపు, గనుపులు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి కాయలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు.
ఓకే.
సీడ్ అయితే అందరూ వేసుకోవచ్చు.
అయితే అన్న మీరు అంటే ఎవరైనా రికమెండ్ చేశారా ఈ సీడ్‌ని? మీరే తెచ్చు మీరే పోయి తెచ్చుకున్నారు.
ఏ లే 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 నేనే తీసుకున్నా.
bhavaswinni మా సీడ్స్ వాళ్ళది bhavaswinni. ఆహాహా! అయితే అన్న మీరు అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిరప తోటలు వేస్తా ఉన్నారు?
మూడు సంవత్సరాల నుంచి.
గత మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల అనుభవం మీకైతే ఉంది. ఆహా! ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు ఈ సంవత్సరం మీరు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేశారు. అంటే ఈ ఒక ఎకరంలో ఈ మహా సీడ్స్ వాళ్ళ bhavaswinni వేశారు.
మా సీడ్ వాళ్ళ bhavaswinni atlas
పక్క పక్కనేది పక్క సీడు? atlas. Atlas, bhavaswinni రెండు సీడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండిట్లో ఏది బాగుందన్న మరి? ఏ సీడ్ బాగుంది?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగానే ఉన్నాయి. హుహుహు. అయితే అన్న మీరు ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నారు?
ఎకరానికి పది.
ఎకరానికి పది ప్యాకెట్లు వేసుకున్నారు. ఆ, అంటే మీరు ఓన్గా పెంచుకున్నారా నార్లు, లేదంటే మన నర్సరీ ఇచ్చారా?
ఏ నేనే పెంచుకున్నా, నా చేనులలో నేనే పెంచుకున్నా.
మీ- మీరే పెంచుకున్నారు. ఆహా! అయితే జర్మినేషన్ ఎట్లా బాగా జర్మినేషన్ బాగా వచ్చిందా సీడ్ది?
బాగానే వచ్చింది.
అన్ని మొలకలు వచ్చినాయి కదా? మొలకలు అన్ని వచ్చినాయి.
ఏ సచ్చుడు గిచ్చుడు ఏం రాలే,
స- సత్ సచ్చుడు ఏం రాలేదు, నారేం చనిపోవడం ఏం రా వాళ్ళు ఉండలే. ఆహా! మళ్ళా మొ మీరు మొక్కలు వేసుకున్న తర్వాత ఏమన్నా విల్ట్ గిన వచ్చిందా ఏమన్నా?
వస్తుంది.
వస్తుంది.
అది పక్క నర్సరీ నుంచి ఒక్కొక్క ఒక సాలుకు ఒక రెండు మూడు మొక్కలు పోతాయి. అవి పాటి చేసినప్పుడు ఇరుగుతాయి.
పోతే పాడు చేసినాం. ఆహాహా! ఓకే ఓకే. అయితే అన్న మీరు ఇప్పుడు పక్క చేనులో చూస్తే కొద్దిగా ఎక్కువగా వైరస్ ప్రాబ్లం అది ఉంది, మీ చేనులో చాలా తక్కువ ఉంది. కారణం ఏమంటారు?
వాళ్ళ కారణం ఏం లే, మందులు అవి కొట్టు గట్టిగా మందులు కొట్టుకుంటే
ఆ, వస్తూ ఉంటుంది. మందులు మీరు మంచి బ్రాండెడ్ మందులు కొట్టారు. ఆహా! ఏమేమి మందులు కొట్టారన్న మీరు?
బ్రాండెడే కొట్టిన. ఏ దోమకైతే ధనుక వారి డిసైడు, టేకప్, పోలీస్, చెప్పిన ఈ మళ్ళీ ఈ సినిమా కొట్ సినిమా కొట్టిన, గ్రాషా కొట్టిన, ఎక్స్ బోనస్ కొట్టిన,
ఉమ్, ఓకే. ఆహా! ఓకేనా. సిన్వా లాంటివి కొట్టారా మళ్ళా? ఉహుహు. ఉమ్, మంచి బ్రాండెడ్ మందులే కొట్టిండ్రు.
డెవిల్ కొట్టిన,
ఆ, ఓకే ఓకే. ఈ భయ మందులు ఏమైనా కొట్టిండ్లా?
హెల్లే మందులు మొత్తం బ్రాండెడే కొట్టిన.
ఓన్లీ బ్రాండెడే కొట్టిండ్రు. చూడన్నా. ఓకే ఓకే. అయితే అన్న మీరు ఏమైనా చె- ఏం చెప్పదలుచుకున్నారు ఈ సీడ్ గురించి? ఏం ఆ, చెప్పాలనుకున్నారు? అంటే మంచిగా ఉందా లేదా సీడ్, రైతు వేసుకోవచ్చా?
మంచిగా ఉంది సీడు. సీ
ఆ, ఒక రైతు వారిగా చెప్పండి అన్న, మీరు రై ఖచ్చితంగా వేసుకోవచ్చా?
ఖచ్చితంగా వేసుకోవచ్చు. సీడ్ అయితే మంచిగా ఉందన్న bhavaswinni
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి సీడ్ అయితే చాలా బాగుందని చెప్తా ఉన్నారు రైతు అయితే. మీరు ఫ్లవరింగ్ చూసుకున్నట్లయితే ఈ పాటికి ఇప్పుడు మనం డిసెంబర్ ఎండింగ్లో ఉన్నాము, ఈ పాటికి కూడా ఫ్లవరింగ్ అయితే చూడండి. ఒకసారి క్రాప్ సెట్టింగ్ కింద నుంచి చూపించన్న ఎట్లా ఉందనేది రైతులు చూడాలి కదా స్టూడెంట్ ఫ్రెండ్స్. సెకండ్ స్టెప్ కూడా చాలా బాగా వచ్చింది. కింద ఎర్రగా అయిపోయింది, ఇంకా కటింగ్ అయితే చేయలేదు. మళ్ళా పచ్చగా ఉంది మొత్తం చూడండి. మళ్ళా మీరు ఫ్లవరింగ్ చూసుకున్నట్లయితే ఎంత ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అయితే ఉందన్నమాట. మేనేజ్మెంట్ సరిగ్గా ఉంది. అన్న అయితే చాలా మంచి మేనేజ్మెంట్ చేస్తాడు. ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంది. మల్లె తోట లెక్క ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోదగిన సీడ్ అని మహా సీడ్స్ bhavaswinni అని రైతు అయితే చెప్తా ఉన్నాడు.
సీడే.
ఎవరికైనా కావాలనుకుంటే ఈ సీడ్స్ ప్రీ బుకింగ్ అయితే నడుస్తూ ఉంది.
స్టాక్ కొద్దిగా తక్కువగా ఉందని అంటా ఉన్నారు రైతులు కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్స్ అయితే చేయండి, ప్రీ బుకింగ్ అయితే నడుస్తూ ఉందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సీడ్ ఇప్పుడు అందుబాటులో ఉందన్న?
ఇప్పుడు లేదు, కష్టమే, దొరకడం కష్టమే.
దొరకడం కష్టమే, ఇంక ముందుగానే బుక్ చేసుకుంటున్నారు అందరూ. ఓకే అన్న, thank you అన్న.